Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Indian cinema all time epic wonder Baahubali 2 ప్రేక్షకుల ముందుకు భారీ అంచనాల నడుమ రిలీజ్ అయ్యే ఆ అంచనాలను అందుకొని సూపర్ హిట్ టాక్ తో బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. కాగా సినిమా తొలి రోజు వరల్డ్ వైడ్ గా 100 కోట్లకు పైగా షేర్ అందుకున్న విషయం తెలిసిందే. కాగా రెండో రోజు కూడా అంతే స్ట్రాంగ్ గా ఓపెన్ అయిన బాహుబలి 2 కలెక్షన్లు ఇప్పుడు ట్రేడ్ పండితులను షాక్ కి గురి చేస్తున్నాయి. మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాలు ఫుల్ డామినేట్ చేయగా రెండవ రోజు మొత్తం మీద 15 కోట్లకు పైగా షేర్ కన్ఫర్మ్ అంటున్నారు విశ్లేషకులు. ఇక్కడ విశేషం ఏంటి అంటే బాలీవుడ్ లో ఈ సినిమా కలెక్షన్లు రెండవ రోజు తెలుగు రాష్ట్రాల్లో కన్నా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. బుకింగ్స్ ని బట్టి చూస్తే రెండో రోజు కూడా ఖచ్చితంగా 35 కోట్లకు పైగా నెట్ వసూళ్లు బాలీవుడ్ లో కురిపించే అవకాశం ఉందట. అంటే దాదాపు షేర్ 18 కోట్లకు పైమాటే ఉంటుందని అంటున్నారు. ఇక తమిళ్, కన్నడ, మలయాళం ఓవర్సీస్ లో కలిపి సినిమా కలెక్షన్లు ఓ రేంజ్ లో ఉండే అవకాశం ఉందట. సినిమా ఎక్కడా డ్రాప్ అవ్వకుండా దూసుకుపోతుండటంతో తొలి వీకెండ్ లోనే హిస్టారికల్ రికార్డులు బాహుబలి ఖాతాలో పడడం ఖాయమంటున్నారు. మరి రెండవ రోజు మొత్తం కలెక్షన్లు ఎలా ఉన్నాయో తెలియాలంటే కొన్ని గంటల వరకు ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.